Hi friends, welcome to our channel. శరణ్యను hospital నుంచి డిశ్చార్జ్ చేసి దర్శన్ ఇంటికి తీసుకొని వస్తాడు. ఇంటికి చాలా జాగ్రత్తగా కార్ డోర్ కూడా శరణ్యని తీయనివ్వడు. చాలా ప్రేమగా తన చెయ్యి పట్టుకొని మరీ లోపలికి తీసుకువస్తూ ఉంటాడు. వెనకాతలే సమీర కూడా ఫాలో అయ్యి ఇంటి వరకు వస్తుంది. అసలు దర్శన్ ఏం చేస్తున్నాడో చూద్దాం అనుకుని ఇంటికి వస్తుంది. శరణ్యని అలా చేయి పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళి కూర్చోపెడతాడు చాలా జాగ్రత్తగా. నీకు కొంచెం ఏమైనా ఇబ్బందిగా ఉందా అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, పర్వాలేదని చెబుతూ ఉంటుంది. నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి నువ్వు తాగటానికి పాలు తీసుకొని వస్తాను అంటూ దర్శన్ లోపలికి వెళ్తూ ఉంటాడు. అయ్యో, అవన్నీ మీకెందుకండి, మీకెందుకు శ్రమ, నేను తెచ్చుకుంటాను అని చెప్తూ ఉంటుంది శరణ్య. దీంట్లో శ్రమ ఏముంది, నీకు ఇలా అయ్యిందే నా వల్ల అంటూ చెప్తూ ఉంటాడు దర్శన్. ఏం పర్వాలేదు, నేను తీసుకువస్తాను అంటూ శరణ్యను అలానే జాగ్రత్తగా కూర్చోపెట్టి లోపలికి వెళ్ళి పాలు కలుపుకొని తీసుకువస్తూ ఉంటాడు. ఇదంతా సమీర చూసి ఆశ్చర్యపోతుంది. దర్శన్కి తన పెళ్ళాం మీద ఇంత ప్రేమ వచ్చేసిందేంటి, వీళ్ళిద్దరూ ఇలాగ ప్రేమగా ఉంటే నేనేమైపోవాలి, వీళ్ళిద్దరూ కలిసిపోతే అని అనుకుంటూ ఉంటుంది. అనవసరంగా యాక్సిడెంట్ చేయించానేమో, నేను ఒకటి అనుకుంటే ఇంకోటి అయ్యింది అని ఫీల్ అయిపోతూ ఉంటుంది. దర్శన్ పాలు కలుపుకొని శరణ్యకు తీసుకొని వచ్చి గ్లాస్ ఇస్తూ ఉంటాడు. కానీ శరణ్య చేతికి దెబ్బ తగలటం వల్ల అది పట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆగు, నేను తాగిస్తాను అంటూ అలా తన చేతిలో నుంచి గ్లాస్ తీసుకొని దర్శనే స్వయంగా చాలా ప్రేమగా శరణ్యకి తాగిస్తూ ఉంటాడు. శరణ్య ఆశ్చర్యపోతుంది దర్శన్లో వచ్చిన ఈ మార్పుని చూసి. నిజంగానే ఈయనకి నేనంటే ప్రేమ ఉందా అని అనుకుంటూ ఉంటుంది. మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇదంతా సమీరా చూసి తట్టుకోలేకపోతుంది. వీళ్ళిద్దరూ కొంపతీసి కలిసిపోతారా, దర్శన్కి నేను చేసిందంతా తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా నిజంగానే దర్శన్ శరణ్య ఒక్కటైపోతారా, చూద్దాం రానున్న ఎపిసోడ్లో.